బీసీలు రాబోయే రోజుల్లో రాజ్యము, రాజ్యాధికారం కోసమే పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. స్వాతంత్రం వచ్చి ప్రజాస్వామ్య వ్యవస్థలో 79 సంవత్సరాలు గడిచినప్పటికీ భారతీయ ప్రజాస్వామిక వ్యవస్థలో బీసీలు రాజకీయంగా వెనుకబడే ఉన్నారు. దానికోసం బీసీలు పోరాటం చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. మనం సమాజంలో 50% దాటి ఉన్నా కూడా రాజకీయంగా చాలా వెనకబడి ఉన్నాం. సో ఈరోజు అది సాధించాలంటే మనం పోరాటం తప్ప వేరే మార్గం లేదు. మనకు ఆర్థిక వనరులు తక్కువగానే ఉంటాయి. సామాజికంగా జనం ఎక్కువగా ఉన్నప్పటికీ ఆర్థిక వనరులు లేకపోవడం వల్ల మనం ఈ రాజకీయ రాజ్యాధికార విషయంలో దూరంగా ఉన్నట్టు. కాబట్టి మనం రాజ్యాంగ పరిరక్షణ కోసం, రాజ్యాంగంలో మన యొక్క రాజకీయ హక్కులను సాధించుకోవడం కోసం, రాజ్యాధికారం పొందడం కోసం మనం ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. ఏపీలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి కానీ, అటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వంలో కానీ మనం గట్టిగా పోరాడి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ యొక్క రాజ్యాంగ పరిధిలో రాజ్యాంగంలో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అనేక సార్లు 129 సార్లు రాజ్యాంగం సవరించిన ప్రభుత్వాలు బీసీలకు తమకు రావాల్సిన వాటా రాజకీయ రంగంలో హక్కుగా కోరడం కోసం, దానికోసం ఇంకొకసారి రాజ్యాంగ సవరణ చేసినా తప్పు లేదనేది మనం గట్టిగా కోరడమైనది. అయినా ఈ రాజ్యాధికారం అనేది ఏ రోజులో కూడా గతంలో కానీ ఈ రోజు కానీ పోరాడి సాధించుకోవాలి తప్ప ఎవరు మన చేతిలో తీసుకొచ్చి అధికారాన్ని పెట్టరు. కాబట్టి బీసీ బంధువులారా, భవిష్యత్తులో జరిగే రాజకీయ ఎన్నికల్లో మనం మన హక్కులను పొందాలంటే, మనం రాజ్యాధికారంలో పోయి కూర్చోవాలంటే మనకు విధిగా రావాల్సిన 50% సీట్లని మనం పోరాడి సాధించుకోవాలి. దీనికోసం ఆంధ్రప్రదేశ్లో ఉండే బీసీలందరూ కలిసి రాగలరని కోరుతున్నాను. జై బిసి, జైజై బిసి, భారత్ మాతాకి జై.